హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు స్పెషల్ స్పెషల్ రెసిపీ ఏంటంటే రంజాన్ సీజన్ కాబట్టి షీర్ కుర్మా చేసేద్దాం. చాలా సింపుల్. ఎంతమందికి ఇది ఫేవరెట్ నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా రంజాన్ వచ్చిందంటే మన ఫ్రెండ్స్ కానీ ఇంకా నేబర్స్ కానీ అలా ఇస్తూ ఉంటారు కదా, తప్పకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ దీనికి కావాల్సినవైతే చాయిస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ నేనైతే బాదాం, కాజు, ఇంకా కొన్ని కిస్మిస్, బ్లాక్ కిస్మిస్ తీసుకున్నాను అండ్ డేట్స్ తీసుకున్నాను. ఇవి సీడ్లెస్ డేట్స్. నేను ముందు రోజు సోక్ చేసినా బాగుంటుంది, కానీ నేనైతే 2 అవర్స్ ముందు హాట్ వాటర్లో సోక్ చేశాను. చాలా సాఫ్ట్ అయిపోయాయి. మీరు మాత్రం తప్పకుండా సోక్ చేసిన డ్రై ఫ్రూట్సే వాడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ సోక్ చేసిన వాటికి అండ్ మనం నార్మల్గా వేసే వాటికి టేస్ట్ మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుంది. సోక్ చేస్తే ఏంటంటే మనకి సాఫ్ట్గా తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ నేను బాదం కూడా పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్తో పాటు 1 లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఇది 1 లీటర్ తీసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే మనం బాయిల్ చేశాక హాఫ్ అయిపోద్ది. సో థిక్ మిల్క్ అయితేనే బాగుంటుంది టేస్ట్. దాని తర్వాత మిల్క్ మేడ్ వేసాను నేను, అది కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేసాను. అండ్ షుగర్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. అండ్ సేవియా తీసుకున్నాను. ఇక్కడ కొంతమంది నార్మల్ సేమియాతో చేస్తారు, బట్ ఈ షీర్ కుర్మా స్పెషాలిటీయే ఈ సేవియాతో చేయడం. ఇది నేను ఏది తీసుకున్నాను అనేది వీడియో మిడిల్లో చూపిస్తాను నేను. చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ రోస్టెడ్ అనమాట ఇవి. సో నేను ఇంకా లైట్గా రోస్ట్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడైతే ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసిన తర్వాత ప్యాన్లో కొద్దిగా గీ యాడ్ చేసేసి ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ రోస్ట్ చేస్తున్నాను. ఎంత బాగా రోస్ట్ అవుతే అంత బాగుంటుంది టేస్ట్. నేనైతే బ్రౌన్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టే మంచిగా రోస్ట్ చేసేసాను. చూసారు కదా, ఇక్కడ నేను చిన్న చిన్న బ్లాక్ కిస్మిస్ తీసుకున్నాను. మీకు కావాలంటే పంకిన్ సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా వాటర్ మిలన్ సీడ్స్, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉంటే అవన్నీ యాడ్ చేయొచ్చు. నేనైతే నాకు అవైలబుల్గా ఉన్నవి అండ్ నాకు నచ్చినవి అయితే యాడ్ చేసేసా. డేట్స్ మాత్రం కొద్దిగా ఎక్కువగానే వేయండి, ఎందుకంటే స్వీట్నెస్ని మంచిగా పెంచుతుంది. షుగర్ అనేది తక్కువ చేస్తే హెల్దీ కూడా. సో ఇక్కడ చూసారు కదా, నేను వర్మిసెల్లి సేవియా రోస్టెడ్ తీసుకున్నాను. ఇలా పెద్దగా వస్తాయి, వీటిని మనం చిన్న చిన్నగా చేసేసుకోవాలి. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ బాగా రోస్ట్ అయిన తర్వాత నేను ఇంకా ఈ సేవియాని కూడా వేసేసాను. చూసారు కదా, ఇది మనకు ఒక 2 మినిట్స్ రోస్ట్ అవుతే సరిపోతుంది. మీరు ఒకవేళ ప్లెయిన్ సేవియా తీసుకుంటే మాత్రం కొద్దిగా ఎక్కువసేపు చేయాలి. ఇక్కడ ఇది ఆల్రెడీ మనం వేయించింది కాబట్టి నేను ఒక 2 మినిట్స్ వరకు మంచిగా వేయించాను. ఇది ఇలా అయిన తర్వాత మనం వీటిని తీసేసుకొని సపరేట్ ప్లేట్లో అయితే వేసేసుకోవచ్చు. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా ఎంత ఎక్కువ యాడ్ చేస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుంది టేస్ట్. సో చూసారు కదా, నేనైతే ఇంకా సపరేట్ ప్లేట్లో తీసేసుకొని సేమ్ ప్యాన్లో మిల్క్ కూడా యాడ్ చేసేసాను. మిల్క్ చూసారు కదా, చాలా థిక్ మిల్క్. సో ఇదే బాగుంటుంది. మనం వాటర్ యాడ్ చేసి అలాంటివి తీసుకుంటే దీనికైతే అస్సలు సెట్ అవ్వదు. నేనైతే ఒక 1 లీటర్ తీసుకున్నాను. ఇక్కడ ఇది బాగా మరగాలి. ఇప్పుడు మనం వేసుకున్నది సగం అయ్యేంత వరకు అయితే బాగా సిమ్లో పెట్టేసి చేసేయాలి. చూసారు కదా, ఇక్కడ పైన మనకి మీగడలాగా వచ్చేసింది. అలా వచ్చిన తర్వాతే నేనైతే మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువైతే యాడ్ చేయట్లేను. అప్రాక్సిమేట్లీ ఒక 3 to 4 tablespoons అయితే వేస్తున్నాను నేను. ఇదేంటంటే మరీ మనకి పాలను కొంచెం థిక్ చేయడానికి అండ్ స్వీట్నెస్కి యూజ్ చేస్తారు. ఆల్రెడీ మనకు మిల్క్ మేడ్లో ఇంకా డేట్స్లో షుగర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి నేను జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను, అంతే సరిపోతుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా స్వీట్నెస్ ఉన్న ఇంగ్రీడియంట్స్ కాబట్టి తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. దాని తర్వాత ఇది బాగా మరిగించిన తర్వాత నేనైతే ఇంకా ముందు రోస్ట్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ ఇంకా సేవియాన్ని వేసేస్తున్నాను. ఇదైతే ఇంకా నెక్స్ట్ ఒక 5 మినిట్స్ వరకు బాగా మరిగిస్తే బాగుంటుంది. ఇది ఎప్పుడైనా సరే మనకి కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. అండ్ మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. ఇక్కడ చూసారు కదా, మనకి కొంచెం దగ్గర పడింది. దాని తర్వాత మంచిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీ అండ్ ఈజీగా ఉంది కదా ఈ రెసిపీ. సో నచ్చితే మాత్రం ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేసిన తర్వాత కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి అండ్ షేర్ కూడా చేయండి. ఇంకా ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి అందరూ చేసుకునే ఈ షీర్ కుర్మా తప్పకుండా చేసేసుకోండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే వచ్చేస్తాయి. I hope మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ ఫాలో అయిపోయి ఇలాగే సపోర్ట్ చేసేయండి. అండ్ ఇంకా ఈ రంజాన్ సీజన్లో మీకు ఇంకా ఎలాంటి టైప్ ఆఫ్ వెరైటీస్ కావాలి అది కూడా నాకు సజెషన్స్లో చెప్పేసేయచ్చు కామెంట్స్లో. వీడియోస్ని చూస్తున్నందుకైతే thank you so much for watching. Bye bye.